నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే అప్పుడు నాకు ఒకరి వీడియోలో చిట్టి గాజుల మాల అయితే కనిపించిందనమాట. అప్పటి నుంచి నాకు ఈ చిట్టి గాజుల మాల తీసుకొని అమ్మవారికి వేయాలని చాలా ఆశగా ఉండేది. కానీ నాకు ఎక్కడా దొరకలేదు, ఏ షాప్లో కూడా నాకు కనిపించలేదు. ఒకసారి నేను గుడికి వెళ్ళాను అన్నమాట మాల వేసుకుని. అప్పుడు నాకు గుళ్ళో కనిపించింది ఈ చిట్టి గాజులు. సరే తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఇంకా అమ్మవారికి వేద్దాం అనుకున్నాను. రెడ్ గ్రీన్ 2 కలర్స్ తీసుకున్నాను. ఫస్ట్ రెడ్ కలరే మాలలాగా చేసి అమ్మవారికి అయితే వేశాను. అంత లుక్గా అనిపించలేదన్నమాట. దాన్ని ఏం చేశానంటే ఒకసారి క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు మా పాప తెలియక లాగేసింది. లాగేస్తే దాంట్లో ఒక గాజు అనేది విరిగిందన్నమాట. ఇంకా దేవుడికి 108 కట్టి వేశాను. ఒకటి వెళ్ళినా ఇంకా బాగుండదు, దోషం అని అనిపించి దాన్ని తీసేసాను. తీసేసి మళ్ళీ రెడ్ కలర్ గ్రీన్ కలర్ కలిపి 108 గాజులు అయితే వేసుకుని ఇలా దండలాగా చేసుకుంటున్నాను. ఈజీ అండి దండలాగా గుచ్చుకోవడం. నేనైతే ఒక నూలు దారం తీసుకుని ఒక 5 వరుసలు అలా చుట్టుకొని ఈ అమ్మవారి మాల అయితే తయారు చేసుకుంటున్నాను. కింద నుంచి పైకి అంటే మధ్యలో గాజు పెట్టుకొని గాజు కింద నుంచి దారం తీసుకొని ఇంకొక చుట్టూ దానికి వేయాలన్నమాట. క్లియర్గా చూపించాలి అనుకున్నాను. ఆల్రెడీ ఒక క్లిప్ తీసాను అనమాట, ఎలా అంటే అల్లుకోవాలి ఏంటి అనేది. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, సారీ అండి. ఇంకొకసారి నేను దుర్గమ్మకు కూడా వేయాలనుకుంటున్నాను. వేసినప్పుడు నేను మళ్ళీ అల్లుకున్నప్పుడు మీకైతే చూపిస్తానండి. నాకైతే అమ్మవారికి వేసిన తర్వాత చాలా కలగా అనిపించారు. మీరు కూడా ఒకసారి చూడండి. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please subscribe my channel. ఒక్క లైక్ చేయండి, అలాగే ఫుల్గా వాచ్ చేయండి నా వీడియోని. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. అమ్మవారు ఎంత కలగా ఉందో కదా. ఈ లక్ష్మీదేవి ఫోటో నేను మ్యారేజ్ అయ్యి మా అత్తగారింటికి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. అసలు నాకు చాలా ఇష్టం మా లక్ష్మీదేవి ఫోటో అంటే. అంతే ఈ వీడియో. Bye bye.